హాయ్ అందరికీ, నేనైతే ఈరోజు గుడ్డు పులుసు. హాయ్ అందరికీ, నేనైతే ఈరోజు గుడ్డు పులుసు చేసిన. అది ఎట్లా అన్నది ఫుల్ వీడియో వేస్తున్నా, అందరు సపోర్ట్ చేయండి. గుడ్డు పులుసుకి అయితే ఇగో ఎగ్స్ అయితే నేను 6 ఎగ్స్ తీసుకున్నా. ఇంకో కొంచెం చింతపండు, ఆనియన్, టమాటో, కొత్తిమీర, పుదీనా, ఇదేమో ధనియాల పిండి, జీలకర్ర మెంతులు, గరం మసాలా. ఓకేనా, ఈ రెండు అయితే ఇప్పుడు నేను మిక్సీ పట్టుకుంటున్నా. మేము ఫుల్ వీడియో చేస్తున్నా చూడండి. నేను ఉల్లిగడ్డ టమాటా అయితే మిక్సీ పడుతున్నా గ్రేవీ కోసం. ఇగో నేనైతే స్టవ్ ఆన్ చేస్తున్నా, గిన్నె పెట్టేసిన. కొంచెం వేడైనాక ఆయిల్ అయితే పోసేసి ఇగో గిన్నె అయితే వేడైంది. నేనైతే నూనె పోసుకుంటున్నా. మీకు ఎంత కావాలో అంత సరిపడా, నేనైతే సరిపడంత ఆయిల్ అయితే వేసుకున్నా. ఇంకా ఆయిల్ అయితే వేడైంది, మసాలాలు అయితే వేసేస్తున్నా. ఇంకో మసాలాలు అయితే వేస్తున్నా. ఇగో గ్రేవీ, టమాటా ఉల్లిగడ్డ గ్రేవీ అయితే వేస్తున్నా. ఇగో నేనైతే మగ్గినాక, మంచిగా మగ్గినాక అల్లం పేస్ట్ చేసిన. అల్లం పేస్ట్తో పాటు గరం మసాలా అండ్ మళ్ళీ జీలకర్ర మెంతుల పౌడర్ అయితే యాడ్ చేస్తున్నా. కొంచెం కారం వేసిన, 2 స్పూన్ కారం, ఇంకో సాల్ట్ అయితే 1 స్పూన్. ఉప్పు ఎంత అంటే సరిపోవడం వేసుకోవాలి. ఈ గ్రేవీ మంచిగా మగ్గిన తర్వాత పసుపు వేయలేదు, 1 స్పూన్ పసుపు. కలర్ చేంజ్ అయితే మంచిగా మగ్గాలి గ్రేవీ మాత్రం. తర్వాత నేను చింతపులుసు యాడ్ చేస్తాను. ఇంకో గ్రేవీ అయితే అన్ని మసాలాలు వేసినా కదా, చిక్కగా మంచిగా అయితే ఇంకా చింతపులుసు అయితే యాడ్ చేసుకుంటున్నా. ఇది చింతపులుసు అనేది మనకి పులుపు తగ్గట్టు చేసుకోవాలి, ఎంత కావాలి అన్నది, పుల్లగా ఉండకుండా. ఇప్పుడు గ్రేవీ చిక్కగా ఉంది కదా, నేనైతే వాటర్ యాడ్ చేస్తున్నా. మనకి చారుకి ఎంత కావాలన్నా, చిక్కగా కావాలా మనకి పలసగా కావాలన్నది మనం నీళ్ళు వేసేటప్పుడు చూసుకోవాలి. నాకైతే ఇదో చిక్కగా అయింది గ్రేవీ.
ఇక పులుసు అయితే రెడీ. ఎగ్స్ వేస్తున్నా. ఎగ్స్ అయితే ఇట్లా కట్ చేసి చేసుకోవాలి, ఎందుకంటే ఇందులోకి ఈ గ్రేవీ అనేది లోపలికి వెళ్ళి టేస్ట్ బాగుంటుంది అనమాట. ఎగ్ ఇదైతే యాస్టిక్స్ చేపల కూర లాగానే ఉంటుంది.
బాగుంటుంది టేస్ట్ అయితే.
టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. యాడ్ చేసేసిన తర్వాత కొత్తిమీర, పుదీనా వేసేస్తే
గుడ్డు పులుసు రెడీ.
గుడ్డు పులుసు అయితే రెడీ అవుతుంది.
అయిపోయిందా అప్పుడే?
అంతే, ఇది బాగా మసిలితే దింపేసుకుంటే అయిపోతుంది.